అందరికీ నమస్కారం అండి. ఇది ఒక యథార్థ ఘటన. ఒక ఆడసింహం తన ఆకలి పోరాటంలో ఒక జింకను వేటాడి చంపింది. చంపాక తెలిసింది ఆ జింక గర్భంతో ఉన్నదని, అది ఇంకో ప్రాణానికి ప్రాణం ఇచ్చిందని. జింక ప్రాణం పోయాక అది చూసిన సింహానికి ఆశ్చర్యం కలిగింది. ఆకలి తీర్చుకుంది, కానీ ఆ పిల్ల జింకను కాపాడాలని ప్రయత్నించింది. కానీ ఆ పిల్ల జింక కూడా ప్రాణాలు విడిచింది. అది చూసిన సింహం తట్టుకోలేక అలా భూమిపైన తల వాల్చేసింది. ఇదంతా చిత్రిస్తున్న వ్యక్తి ఎంతసేపటికి సింహం కదలకపోవడంతో దగ్గరగా వెళ్ళి చూశాడు. సింహం కూడా ప్రాణాలు విడిచేసింది. ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. క్రూర జంతువైన సింహమే తను తప్పు చేశాను అని భావించి ప్రాణం విడిచింది. కానీ మనుషులు మాత్రం చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నారు.